హాయ్ అండి, కొన్ని డేస్ బ్యాక్ అయితే మేము మా అపార్ట్మెంట్లో లేడీస్లో ఉండే kitty party బ్యాచ్ అంతా కలిసి ఒక చిన్న party ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం మా పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో ఉండే విష్ణు ఉపహార్ అనే రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. చిన్నగానే ఉంటుంది కానీ ప్యూర్ వెజ్ హోటల్ అనమాట. చూడ్డానికి అంబియన్స్ అంతా బాగానే ఉంటుంది. ఇక్కడ మాకు కావాల్సిన ఫుడ్ అంతా బాగా దొరుకుతుందని చెప్పి ఇక్కడికి వెళ్ళాము. నాన్ వెజ్ లవర్స్ అయినా కూడా అన్ని టైమ్స్లో నాన్ వెజ్ అనేది ప్రిఫర్ చేయలేం కాబట్టి అందరం కలిసి వెజ్ అయితే బాగుంటుందని చెప్పి ఇక్కడికైతే వెళ్ళాం. మేము ఇక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఎక్కువ మందే ఉన్నాం కాబట్టి కొంచెం ఎక్కువ ఐటమ్సే ఆర్డర్ చేసుకున్నాం. అందరూ షేర్ చేసుకుని తింటే బాగుంటుంది కాబట్టి కొంచెం వెరైటీస్ అనేది ఎక్కువ తెప్పించుకున్నాం అనమాట. ఇక్కడ ముందుగా మేమైతే ఒక మసాలా పాపడ్ తీసుకున్నాం. ఆ తర్వాత పేపర్ దోశ పెద్ద సైజులో ఉండేది తీసుకున్నాం. అంతేకాకుండా డిప్ ఇడ్లీ తీసుకున్నాం, కొన్ని పానీపూరి, సేవ్ పూరి కూడా తీసుకున్నాం. ఇంకా సూపు, నాన్సు, దాంట్లోకి పన్నీర్ కర్రీ, చోలే భటూరే, వెజిటబుల్ బిర్యానీ, ఫైనల్గా కొంతమంది కాఫీ, కొంతమంది మట్కా కుల్ఫీతో ఎండ్ చేసేసాం. మీలో కూడా ఇలా ఎవరైనా kitty party బ్యాచ్ ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.